ఈవేళ మనం కోటీశ్వరులుగా చూసే వాళ్ళంతా వాళ్ళు కోటీశ్వరుల సంతానమయ్యే కోటీశ్వరులు అయ్యారా? అవ్వాల్సిన అవసరం ఏం లేదు. వాడు సామాన్యమైనటువంటి ఏ పూట కా పూట తన నోట్లోకి వేళ్ళు వెళ్ళడానికే కష్టమయ్యేటటువంటి వ్యక్తులు కూడా తగిన సమయానికి తీసుకున్న తగిన నిర్ణయాల ప్రభావం చేత వాళ్ళు కోటీశ్వరులైనటువంటి వ్యక్తులు. మన కంటితోటే మనం ఎంతోమంది మహానుభావుల్ని చూస్తున్నాం. అయితే ఒకనాడు అట్లా కోటీశ్వరులుగా ఉండేటువంటి వ్యక్తులు కూడా తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల, చేసేటటువంటి తప్పుడు కార్యాల వల్ల వాళ్ళు పతనమైనటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. మన ఎదుటే మనం చూస్తున్నామే. అంటే వాళ్ళకి తెలిసిన దానిని ఆచరణలో పెట్టుకోవడంలో సరి అయినటువంటి సింక్రనైజేషన్ ఉందన్నమాట, సరి అయినటువంటి సమన్వయం ఉంది. ఆ సమన్వయం ఎలా చేసుకోవడం వాడికి వస్తుందో వాడు బాగుపడతాడు. అది చేసుకోవడం రానివాడు వాడు అక్కడే ఉంటాడు, లేకపోతే కిందకి దిగుతాడు అన్నమాట. ఇది భౌతిక ప్రపంచంలో మనం గమనిస్తాం. అంటే చెప్పేవాడు దానంతటినీ ఆచరించి చూసిన వాడు మాత్రమే కానవసరం లేదు భౌతిక ప్రపంచం వరకు చూస్తే. కానీ లోపల ప్రపంచం దగ్గరికి వెళ్ళేటప్పటికి మాత్రం వాడు దానిని గుర్తించిన వాడు అయి ఉండాలి, విశ్వసించిన వాడు అయి ఉండాలి, దాన్ని వాడు కూడా సాధన చేస్తున్నవాడు కావాలి. సిద్ధి పొందినవాడు కానక్కర్లేదు, నో. కానీ సాధన దశలో మాత్రం he must be practicing the things. అట్లా ఉన్నవాడిని మనం ఆచార్యుడు అని అంటాం. కొంచెం తేడా, గురువు ఆచార్య both are one and the same, కానీ కొంచెం జస్ట్ ఏ లిటిల్ డిఫరెన్స్. ఒకడు భౌతిక ప్రపంచానికి కావలసిన వాటిని మనకి వివరించగలిగిన వారు, ఒకడు లోపలి ప్రపంచాన్ని మనకి వివరించగలిగిన వారు. అందుకోసమనే మనం భౌతిక ప్రపంచాన్ని చెప్పేవారి కంటే లోపల ప్రపంచాన్ని గురించి చెప్పే వాళ్ళని ఎక్కువ కమిట్మెంట్ తోటి, ఎక్కువ కన్సర్న్ తోటి మనం ఆశ్రయిస్తూ ఉంటాం. ఎందుకంటే అది కొంచెం కఠినమైనటువంటి క్షేత్రం కనుక అందులో తిరగడం నేర్పడం మనకి చాలా అవసరం అని గుర్తించినటువంటి జన్మ మానవ జన్మ కనుక అలాంటి ఆచార్యులని, అలాంటి గురువులని మనం ఒక పరంపరగా లభిస్తాం.
ఒక గురు పరంపర అని మనం అంటాం. ఆ పరంపరని ఎవరైతే బలోపేతం చేస్తారో అలాంటి వారిని మనం ఆ ఆచార్యులకి ఆచార్యునిగా భావన చేస్తాం. మనకి ఆచార్య పరంపరలో భగవద్ రామానుజులు అట్లా ఈ జ్ఞాన మార్గాన్ని చాలా బలోపేతం చేసి అది కేవలం జ్ఞానంతోటే ఆగిపోకుండా ఆచరణగా కూడా వచ్చేట్టుగా దాన్ని తాము తీర్చిదిద్ది అలా దిద్దగలిగినటువంటి వ్యక్తులని ఒక పరంపరలో వారు అందించారన్నమాట. రామానుజాచార్య స్వామి వారు నిరంతర సాధకులు. వారిని అందుకే మనం యతి అని అంటాం. కేవలం యతి కాదు, వారు యతులని కూడా నియమించగలిగినటువంటి వ్యక్తి కనుక వారిని యతిపతి అంటాం అన్నమాట. యతీశ్వర అంటాం, యతిరాజ అంటాం అన్నమాట. మనం అట్లాంటి వారి యొక్క గైడెన్స్లో ఉన్నంత వరకు మనకి పెద్ద బెంగక్కర్లేదు. విమానం నడపడం మనకి తెలియని అవసరం లేదు. నడిపే శక్తి కలవాడిని మనం ఆశ్రయిస్తే మనం కూడా హాయిగా ఆ ఆనందాన్ని అనుభవించవచ్చు. మనకి లా తెలియాల్సిన అవసరం లేదు. లా తెలిసిన వాడిని ఒకడిని మనం ఆశ్రయించగలిగితే అవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్ని మనం సాల్వ్ చేసుకోగలగచ్చు. మనకి అకౌంట్లో రాసుకోవడం తెలియాల్సిన అవసరం లేదు. తెలిసిన వ్యక్తిని ఒకడిని మనవాడిగా మనం పొందితే దాన్ని ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేటటువంటి మార్గాన్ని ఆ వ్యక్తే మనకు చూపిస్తాడు అనేది మనకి లోకంలో తెలుసును. అలానే ఈ లోపలి క్షేత్రంలో కూడా తిరిగేటంత శక్తి, తెలుసుకోగలిగేంత జ్ఞానము, అంత తీరిక కూడా మనకి లేవు కదా. దాని గురించి పెద్ద ఆలోచించే అంత తీరిక మాత్రం మనకేది? మన జీవన విధానం మనని ఎప్పుడు బిజీ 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 బిజీగా చేసేస్తుంది. ఇప్పుడు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులతోటే మనం బ్రతకాల్సి వస్తుంది. మరి అట్లాంటి స్థితిలో మనం చేయాల్సిన పనేమిటి? ఈ ప్రపంచంలో బతికేటప్పుడు వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం కదా. మన ఉద్యోగంలో ఉన్నామంటే ఉద్యోగ ధర్మాన్ని తెలుసుకోవడం అవసరం, వ్యాపారంలో ఉన్నంటే వ్యాపార ధర్మాన్ని తెలుసుకోవడం అవసరం. ఉద్యోగ ధర్మాన్ని వ్యాపార ధర్మానికి లింకు పెడతామంటే వాడు పనికిరాడండి. వ్యాపార ధర్మాన్ని ఉద్యోగంలో అప్లై చేస్తానన్నా వాడికి వాడు దండనార్హుడవుతాడు.
ఎందుకంటే ఉద్యోగం అంటే సిన్సియర్గా హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా చేయాల్సింది ఉద్యోగం. వ్యాపారం అంటే ఫిఫ్టీ పర్సెంటే సిన్సియరిటీ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ సిన్సియరిటీ ఉంటే వాడు వ్యాపారానికి ఏమనుకొస్తాడు? వాడు పొలానికి వెళ్ళి ఒక కాయని ఐదు రూపాయలు కొనుక్కొచ్చి బజార్లో వాడు ఐదు రూపాయలు అంటే ఐదు రూపాయలకే అమ్మాలి అని అమ్మాడు అనుకోండి, వాడి ఇల్లు వాకిలి అమ్ముకొని తర్వాత అడుక్కు తినాల్సిందే. తర్వాత వాడు ఐదు రూపాయలకి పట్టుకొచ్చిందా అని మళ్ళీ పట్టుకొచ్చి మార్కెట్లో కావలసిన వ్యక్తికి అందించాలంటే దానికి మళ్ళీ ఇంకొక ఐదో పాతికో యాభయో వందో దాన్ని తీసుకురావలసినటువంటి శ్రమని బట్టి వాడు దానికి చేర్చవలసి వస్తుంది. అది వ్యాపారం అంట. కానీ ఉద్యోగ ధర్మం అలా ఉండదండి. ఉద్యోగం అంటే వాడు అక్కడ కూర్చుని ఆ కాగితాన్ని ఇక్కడ కాగితాన్ని అక్కడ నడపడం అంటే కాగితం నడపడానికి వెనక అసలు బరువు అక్కర్లేదండి నిజానికి. ఇదివరకు రోజుల సంగతి మాట్లాడుతున్నా. కానీ ఆ వ్యాపారపు నియమాన్ని పట్టుకొచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నప్పుడు, ఉద్యోగ ధర్మాన్ని పట్టుకెళ్ళి వ్యాపారంలో పెట్టినప్పుడు then starts confusion you know. అంచేత అది చేయకూడదన్నమాట. దేని యాక్టివిటీస్, దేని రూల్స్ రెగ్యులేషన్స్ దాని దానికే భౌతిక ప్రపంచంలో అవసరం, తెలుసుకోవాలి కదా. అట్లానే లోపలి ప్రపంచంలో మనం తిరిగేటప్పుడు కూడా ఎక్కడ ఎలా ఉండవలే దాని గురించి కూడా చక్కగా మనం తెలుసుకోవడం అవసరం. తెలిసిన వారి యొక్క గైడెన్స్ మనకు అవసరం. ఆ తెలిసినటువంటి వ్యక్తులనే మనం ఆశ్రయిస్తాం, వారినే మనం రక్షకులని భావిస్తాం. వారు నిర్దేశించిన రీతిలో మన యొక్క జ్ఞానధారని ప్రవహింపచేస్తాం. అంటే అలా ఆలోచన సాగిస్తామన్నమాట. చేత వారిని ఎప్పుడూ కూడా మరవరాదు, వదలరాదు. వదలరాదండి అయితే చూడండి మేము రేపటి నుంచి ఎట్లా పట్టుకుంటాము. ఎస్, పట్టుకోవలేను, గట్టిగా పట్టుకోవలేను. కానీ గట్టిగా పట్టుకోవాలంటే ఫిజికల్గా పట్టుకోవాలని కాదండి. మనం పట్టుకోవలసింది మనస్సుతోటి పట్టుకోవాలి. మనస్సులో పట్టుకోవడాన్ని విశ్వాసము అని అంటాం మనం. నువ్వు దాని యందు ఎంత విశ్వసించగలుగుతావో నువ్వు అంతగా దాన్ని ఆచరణలోకి తెచ్చుకోగలుగుతావు. మనకి ప్రాక్టీస్ ఎప్పుడు వస్తుందంటే విశ్వాసం కలిగినప్పుడు అది ప్రాక్టీస్గా ట్రాన్స్లేట్ అవుతుందండి, ప్రాక్టీస్గా మారుతుంది. నీకు విశ్వాసం లేకపోతే అది ప్రాక్టీస్లోకి రానే రాదు. చేత మనకి అది లోపల విశ్వాసంగా పరిణమించాలి. మనం ఆ పెద్దల ద్వారా విన్నదాన్ని, వారు చెప్పినటువంటి తత్వాన్ని అది మనలో కలగాలి అనే మనం నిరంతరము ఆచార్యులని భగవంతుణ్ణి కూడా ప్రపత్తి చేయవలెను అని చెప్పారు. ప్రపత్తి అంటారు. పత్ అంటే పట్టుకొనుట, సంస్కృతంలోంచి వచ్చిందే తెలుగు కూడా. నేను పత్, ఆ పత్తే తెలుగులో వచ్చాడు పత్తు, పట్టు అయింది. పట్టు కొనుట, పట్టుట. ఆ పట్టుకోవడాన్ని మనసుతో పట్టుకుంటున్నాం కదా, ఫిజికల్గా కాదు మనం పట్టుకునేది. అందుకే దానికి మంచి పట్టు. పట్టుకోవడంలో కూడా రకరకాలు ఉంటాయి కదా. మానసికంగా పట్టినటువంటి పట్టు చాలా గట్టిది. ఆ మానసికంగా పట్టుకున్న దాన్నే ప్రపత్తి అంటారు. మానసికంగా పట్టుకోవడం అంటే అర్థం ఏంటి? విశ్వసించగలగడం అనమాట కదా. దేని యందు విశ్వాసం? ఆ పట్టుకున్న విషయానికి మనకి ఉండే సంబంధం మీద విశ్వ విశ్వాసం. ఇప్పుడు ఒక పిల్లవాడిని కన్నటువంటి తల్లి లేకపోతే పెంచుకున్న తల్లో మర్చిపోలేకుండా నిరంతరం తలుచుకునే ఉంటుంది, తలుచుకుంటూనే ఉంటుంది, తలుచుకు తలుచుకుంటే బయటికి మాట్లాడదు, కానీ మనస్సులో నిరంతరము ఆ ఆ పట్టు ఉంటుంది చూడండి, ఆ పట్టు, ఆ పట్టునేమంటాం మనం? సంబంధ జ్ఞానం. నా పిల్లవాడు, నా తండ్రి, నా తల్లి, నా బంధువు, ఈ నా అనేటువంటి సంబంధం తెలిసింది, దాంతో ప్రేమ కలిగింది, దాంతో పట్టు పెరిగింది. ఎంతెంత ఎంతెంత పట్టు పెరిగితే అంతంత మర్చిపోలేరు కదా. అది ఏదైనా కావచ్చు, డబ్బులు కావచ్చు, కొందరికి డబ్బులు మర్చిపోలేరండి, కొందరు తిండి మర్చిపోలేరండి, కొందరు శారీరకంగా అనుభవించే సుఖాలని మర్చిపోలేరు. ఇలా ఒక్కొక్కడికి ఒక్కొక్క దాని యందు ఆ పట్టు ఏర్పడుతుంది. పట్టు ఏర్పడింది అంటే అది నాకు మంచిది అనేటటువంటి ఒక విశ్వాసం వాడికి లోపల కలిగిందన్నమాట. నాకు మంచిది అంటే నాకు దానితోటి ఒక సంబంధం ఉన్నది అంటే the root cause ఏమంటాం దానికి? సంబంధం ఉన్నది అని తెలిపే ఆ జ్ఞానం, సంబంధ జ్ఞానం అంటామా. అది చాలా పవర్ఫుల్ అన్నమాట. అది చేత నువ్వు సంబంధ జ్ఞానం అనేది ఒక హుక్.
ఇదివరకు కోటలు ఎక్కేవాళ్ళటండి, ఉడుములు పట్టుకునేవారట. ముంగిసు లాంటిదే ఉంటుంది ఒక ఉడుము అనేది. దాన్ని పైకి విసిరి తాడు కట్టి మెల్లిగా ఆ తాడు పట్టుకుని దాని పైకి ఎక్కేవారట. ఆ ఉడుము పట్టు చాలా గట్టిగా ఉంటుంది అని అంటారు కదా. ఇది మన లోపల ఉండేటువంటి పట్టు. నీకు తిండి మీద పట్ట, దేవుడి మీద పట్ట, మరొక దాని మీద పట్ట అనేది, దేని మీద పట్టు అనేది మనం ఆలోచించుకోవాలి. అది దేని మీద ఏర్పడితే అది నా అనిపిస్తే దాని మీద ప్రేమ కలుగుతుంది. ఆ ప్రేమ కలిగిన దానిని పెంచుకుంటూ పోతే అది విశ్వాసం అంట. ఆ విశ్వాసం పెరుగుతున్న కొద్దీ దేని యందు నీకు ప్రేమ ఉందో దాని వైపు నువ్వు ప్రవర్తిస్తావు. వాడిని వద్దు వద్దన్నా వాడు చూడండి సాయంకాలం అయ్యేటప్పటికి పోతాడు వాడు తాగడానికి. ఎందుకు పోతాడంటే వాడికి దాని యందు ఆ సంబంధ జ్ఞానం కలిగింది, అది నాకు తగును అని అనిపించింది, మంచిదని అనిపించింది, ఇంకా నువ్వేమన్నా వాడు అలా అయిపోతాడు. పొద్దున ఆరు అవగానే కొంతమందికి చూడండి కాఫీ పడాలి, లేకపోతే చాయ్ పడాలి, పడకపోతే వాడికి తల తిరిగిపోతుంది, ఇంకా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఏమిటేమిటో అయిపోతుంది. కారణం వాడికి సంబంధ జ్ఞానం దాని మీద ఏర్పడింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద ఏర్పడుతుంది అది. అయితే కొందరికి శరీర సంబంధాన్ని బట్టి ఏర్పడుతుంది, కొందరికి ఆత్మ సంబంధాన్ని బట్టి ఏర్పడుతుంది. ఆత్మ సంబంధాన్ని గుర్తించిన వ్యక్తికి శరీర సంబంధంతో కలిగే పట్లు అంత స్థిరంగా కనిపించవు, అంత రుచిగా అనిపించవు, నిస్సారంగా అనిపిస్తాయి అన్నమాట. మంచి గులాబ్ జామ్ రుచి చూసిన వ్యక్తికి చెరకు పిప్పి రుచి అనిపిస్తుందా? అనిపించదు కదా. దానిని పెద్ద వదిలివేద్దాం అని అనిపిస్తుంది. మన యామునాచార్య స్వామి అద్భుతమైనటువంటి మందార మకరందాన్ని రుచి చూసినటువంటి ఒక తుమ్మెదకి ఒక గడ్డి పువ్వుని చూడవలెనని అనిపిస్తుందా అని అడుగుతారన్నమాట. నహి ఇక్షురకం హి వీక్షతే అంటారు వారు ఆళవందార్ స్తోత్రంలో. అట్లా లోపలి క్షేత్రాన్ని మనం గుర్తించినప్పుడు బయటి క్షేత్రాన్ని కాస్త వదిలేయం, కానీ దాని యందు రుచి పెద్దగా పెట్టాం మనం, అది అవసరం. అందుకే దాని యందు మనకి రుచి కలగాలంటే అది మనకి తెలియచెప్పినటువంటి మహనీయుల యొక్క నామాన్ని మనం స్మరించడం.
ఏదైనా మళ్ళీ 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 దాన్ని స్మరించడం ద్వారా కదా దాని యందు మనకి రుచి పెరిగేది. ఇప్పుడు టీవీలో మీరు ఒకే అడ్వర్టైజ్మెంట్ని పదే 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 చూస్తున్నారు కనుక అది చాలా బాగున్నట్టు మీకు అనిపిస్తుంది. ఇదివరకు రోజుల్లో ఉద్రిక్తత, ఎవడైనా పొడి చేస్తున్నట్టు కొడుతున్నట్టు కనిపిస్తే అబ్బబ్బా అబ్బబ్బా అనిపించేదండి. ఇప్పుడు టీవీలో రోజు అదే చూసేటప్పటికి ఇంకా కొట్టు అనిపిస్తుంది మనకి, అలవాటు అయిపోయింది అనమాట అది. ఒకనాడు మనకి అది చెడ్డదని అనిపించింది, ఇప్పుడు అది పెద్ద చెడ్డదని అనిపించట్లేదు చూడండి. ఒకనాడు ఏదైనా సినిమాలు గట్రా తీసేటప్పుడు ఆ సినిమాలో చాలా హుందాంగా ఒక మనిషి ఒక మనిషి చాలా దూర దూరంగా, వారు భార్యాభర్తల వేషాలు వేసినా అలా దూర దూరంగా ముట్టి ముట్టనట్టుగా అట్లా ఉండేది. మొట్టమొదటి వచ్చినటువంటి నైన్టీన్ థర్టీస్లో వచ్చినటువంటి సినిమాలు ఎప్పుడైనా మీరు చూస్తే అప్పుడు అవన్నీ అవన్నీ కూడా ఆ మూవీస్ అండి, అవి మూవీస్ not talkies. తేడా తెలిసినా? అంటే అది బొమ్మలే కదిలేవి, మాటలు ఉండేవి కావు. మొట్టమొదటి సినిమాలు వచ్చినప్పుడు బొమ్మలు కదులుతుంటే పక్కన ఒక ఆయన ఉండి మైక్ పట్టుకుని దాన్ని ఓ ఇది ఇలా జరుగుతోంది, వాడు ఇలా అంటున్నాడు, వీడు ఇలా అంటున్నాడు అని వాడు చెప్పేవారట. మనం పుట్టినప్పుడు సంగతి. అప్పుడు వాటిని మూవీస్ అని పిలుస్తూ ఉండేవారు. ఆ తర్వాత ఇప్పుడు టాకీస్ వచ్చాయనుకోండి. ఇప్పుడు అప్పట్లో అలా ఉండేదండి. ఇప్పుడు శుభ్రంగా ఒళ్ళంతా బట్టలు పెట్టి చూపించేసినా ఏం అనిపించట్లేదు చూడండి, అబ్బాయి ఎంత బాగా చూపిస్తే ఎంత మంచి సినిమా అండి, ఓహో అని అవే పాటలు రోజు పెట్టుకుని మనం వింటున్నాను. అంటే ఒకదాన్నే పదే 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 స్మరించడం చేత, భావించడం చేత దాని యందు మనకి దృష్టి ఏర్పడుతుంది. అది మంచిది అని అనిపిస్తుంది. దానినే మనం యా పర్వాలేదు పొందవచ్చును, అనుభవించవచ్చును అని అనిపిస్తుంది. దాని యందు ఉండేటువంటి దృష్టి ప్రభావం చేత. అది మనం ఆచార్య నామ స్మరణ, ఆచార్య పాద సంసేవనం మనం నిరంతరం చేయగలిగామనుకోండి, పదే పదే చేయగలిగామనుకోండి, అది లోపల కొంత ఎంగ్రేవ్ అవుతుంది. అట్లా లోపల కనుక అది ఎంగ్రేవ్ కాగలిగితే మన ప్రయత్నం లేకుండానే మన మంచి మార్గంలోకి తీసుకెడుతుంది. ఇందాకే చెప్పామే, పిల్లవాడికి తెలియకుండా నిద్రపోతున్నా విమానంలో కూర్చుంటే చేరాల్సిన గమ్యానికి వాడు చేర్చే వ్యక్తి యొక్క ఒడిలో వాడున్నాడు కనుక వాడు చేరిపోయినట్టుగానే మనం కూడా అలా చేర్చగలిగేటటువంటి సదాచార్య నామస్మరణ చేయగలిగిన మనం కూడా ఆ ఆచార్యుల యొక్క మార్గాన్ని, వారి యొక్క లక్ష్యాన్ని తప్పనిసరిగా చేరగలుగుతాం అనే మన వాళ్ళు ఒక్కసారి భజ యతిరాజం భజ భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం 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 భవభీరో భజయతిరాజ్యం భవభీరో. ఆరు శ్లోకాల్ని మనం ఇంతవరకు నేర్చుకున్నాం. మొదటి నుంచి వచ్చినాడు బహుశా ఆరు శ్లోకాలు చదివి ఉంటారని అనుకుంటున్నా. ఒకసారి మనం ఏడు శ్లోకాలు మనం ఈ సెషన్లో చెప్పుకుందామని అనుకున్నాం, రైట్? మొదటి రోజున మనం ప్రారంభించినప్పుడు రోజుకి ఒక శ్లోకం అనుకున్నాం మనం. సో ఏడు శ్లోకాలు అన్నమాట. ఇంతవరకు మనం ఆరు మనం పూర్తి చేసుకున్నాం చెప్పుకున్నాం. సో ఈవేళ రెండు శ్లోకాలు చెప్పుకుందాం. అంటే మనం ఒకటి అడ్వాన్స్లో ఉన్నాం అనమాట, మనం కొంచెం ఫాస్ట్గా ఉన్నాం. రేపు కూడా టైం ఉంది కనుక రేపు వీలైతే ఒకటో రెండు మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయిపోయిన వాటిని ఆరింటిని ఒకసారి మనం అనుకుని అప్పుడు ఏడో దాంట్లోకి అడుగు పెడదాం. ఓకే. భజయతిరాజ్యం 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 భవభీరో శ్రీరంగేశ జయాశ్రయకేతుః శ్రితజన సంరక్షణ జీవాతుః శ్రితజన సంరక్షణ జీవాతుః భవభయ జలధేరేష హి సేతు పద్మానేతుః ప్రణతౌ హేతుః భజయతి రాజం భజయతి రాజం రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం రాజం భవభీ. ఆదౌ జగదాధారశేషః తదను సుమిత్రానందనవేషః తదుపరి ధృతహలముసలవిశేషః తదనంతరమభవద్గురురేషః. భజయతి రాజం భజయతి రాజం రాజం భవభీరో భజయతి రాజం భజయతి రాజం భజయతి. భుంక్తే వైషయికం సుఖమన్యః ప్రచకాస్త్యేవానస్నన్నన్యః ఇతి యస్తత్వం ప్రాహ వదాన్యః తస్మాదధికః కో ను వదాన్యః. భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భజయతి రాజం భవభి. నష్టే నయనే కస్యాలోకః చిత్తే మత్తే కస్య వివేకః క్షీణే పుణ్యే కః సురలోకః కామే ధూతే కస్తవ శోకః.
భజయతిరాజ్యం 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 భజయతిరాజ్యం. నిత్ నిశివనితా సుఖ నిద్రాలోలః నిశివనితా సుఖ నిద్రాలోలః ప్రాతః పరదూషణపటుశీలః అంతం యాతి నిజాయుః కాలః. కిం జానాతి నరః పశులీలః. భజయతిరాజ్యం భజయతిరాజ్యం భజయతి రాజ్ భజయతిరాజ్యం భజయతిరాజ్యం. కేచిల్ లీలాలాలసగతయః కేచిద్ బాలాలాలితరతయః కేచిడ్డోలాయితహతమతయః కేపి న సంత్యర్చితయతి పతయః. భజయతిరాజ్యం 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 భవభీర్ భజయతిరాజ్యం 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 భవభీర్ భజయతిరాజ్యం భవభీర్ భజయతిరాజ్యం భవ. ఈవేళ ఏడో శ్లోకం. ముసలితనానికి జరా అని పేరు. దీన్ని దేహము అని అంటాం మనం.
దీనికి ఇంకో పేరు కూడా ఉంది. ఏంటది? శరీరం. తేడా ఉంది ఈ పేరుకి ఆ పేరుకి, తెలుసునా? దేహం, శరీరం, ఇవి రెండు పేర్లు. పెరుగుతూ ఉంటే దేహం అంట, తరుగుతుంటే శరీరము అని అంటాం. కొంతమందికి ఇలా పెరుగుతూ ఉంటుంది, అప్పుడు దేహం అనం, అప్పుడు కూడా అది శరీరమే. ప్రాపర్గా పెరుగుతూ ఉండేటప్పుడు దాన్ని దేహము అని అంటాం. సుమారుగా ఓ ముప్పై ఏళ్ల వయసు దాకా, ఓ ముప్పై నలభై ఏళ్ల వయసు దాకా అది the growth will be gradual and perfect కొంతమందికి. ఆ టైం దాకా దాన్ని దేహము అని అంటాం.